ప్రకాశం జిల్లా పెద్దదోర్నాల మండలం శ్రీశైలం వెళ్లే రహదారిలో ఉన్న శ్రీ పూల సుబ్బయ్య వెలుగొండ ప్రాజెక్టు తీగలేరు కాలువ కరకట్టపై కొందరు కబ్జాదారులు రాళ్లు పాతుకొని చుట్టూ కర్రలు కట్టుకుని ఆక్రమణ చేశారు. పెద్దదోర్నాల తహసీల్దార్ వేణుగోపాలరావు ఆధ్వర్యంలో మార్కాపురం సబ్ కలెక్టర్ రాహుల్ మీనా ఆదేశాల మేరకు శ్రీ పూల సుబ్బయ్య వెలుగొండ ప్రాజెక్టు తీగలేరు కాలువపైనున్న ఖాళీ స్థలాన్ని కొందరు ఆక్రమణదారులు దురాక్రమణ చేసిన నేపథ్యంలో తహసీల్దార్ వేణుగోపాలరావు నేతృత్వంలో హద్దుగా ఏర్పాటు చేసుకున్న కర్రలను, రాళ్లను పెకిలించి వేశారు. భవిష్యత్తులో ఇలాంటి కబ్జాలు పునరావృతమైతే చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని తహసీల్దార్ వేణుగోపాలరావు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ సిబ్బంది వెలుదండ నాగేశ్వరరావు, మండల సర్వేయర్ వీఆర్ఓ ఏడుకొండలు, వీఆర్ఏలు తదితరులు పాల్గొన్నారు.
జాయిన్ అవుతాను మేడం. అవునవును. పెట్టి దాని మీద ఉన్న సబ్ కలెక్టర్ తోటి మాట్లాడాను మేడం మార్నింగ్.
పోసేడు కానీ లాభం లేదు.
ఊపు ఊపదు మిగిలిన వాళ్ళు వెళ్ళిపోయారబ్బా. ఇంకా
ఒక్కలేడు అబ్బాయి.
ఒక్కలే
నీ ఒక్కటి కాదు, ఊళ్ళో ఇంతేనా?
అంతే తుఫాన్ లేకపోయా.
సుభాన్ లాభ కాశీ దారుణాలకు విఆర్ఏ ఒక్కళ్ళు కూడా కుదరదు. అంతా పూర్వకాలం వాళ్ళు దీనికి పనికి వచ్చేవాళ్ళే.
రాము వస్తున్నాడు అబ్బాయి.
వస్తాను. వాళ్ళ సీనోళ్ళకి వాటర్ బాటిల్ అవి ఉన్నాయి చూడేది, అది తెచ్చింది చూడు.
ఉగ్గానే ఉగ్గానే
అవి అయ్యి
ఎనర్జీ.
జైనా.
చెప్పు. చూడు ఎంత చూడు ఇదిగో.
పూల సుబ్బయ్య వెలుగొండ ప్రాజెక్ట్ కెనాల్కి సంబంధించి ఈ కరకట్టపై, తిరుపక్కల కరకట్టపై కొంతమంది రాళ్లు పాతి ఆక్రమణకు గురి చేస్తుంటే ఆ విషయంలో మేము సబ్ కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారంగా అక్కడక్కడ రాళ్లు పాతడం చూసాము.
ఏది మైక్ పట్టుకోవాలనా?
దాన్ని ఈరోజు ఆర్ఐ గారు, సర్వేయర్ వారి పర్యవేక్ష పర్యవేక్షణలో ఆ రాళ్ళు తీసేయడం జరిగింది కూడా. ఈ భవిష్యత్తులో కూడా ఈ ఆక్రమణ ఏమైనా జరిగినా కూడా మా దృష్టికి తెచ్చినట్టయితే ఆక్రమణ కూడా.